రైతు సోదరులకు నమస్తే అండి. ఇప్పుడు మేము కలష్ సీడ్స్ కంపెనీ బెండ దేవసేన, కలష్ సీడ్స్ కంపెనీ బెండ దేవసేన ఫీల్డ్లో ఉన్నాం. ఇప్పుడు రైతు గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన మాటల్లో ఈ దేవసేన అనే వెరైటీ ఎట్లా ఉంది ఏందనేది తెలుసుకుందామండి. ఇవాళ తారీఖు వచ్చి 11/10/2025. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరండి?
ఆంజనేయులు సార్.
ఆంజనేయులు.
అవును సార్.
ఏ ఊరు సార్ ఇది?
రామారావుగూడెం సార్.
రామారావు గూడెం.
అవును సార్.
మండలం?
దెందులూరు మండలం సార్.
దెందులూరు మండలం, జిల్లా?
ఏలూరు జిల్లా.
ఏలూరు జిల్లా.
అవును సార్.
సార్ మీరు ఇప్పుడు దేవసేన వేశారు, వేరే రకాలు కూడా వేశారు.
అవును సార్.
ఇప్పుడు మీ దేవసేన అయితే ఎట్లా అనిపించింది సార్?
దేవసేన అయితే కాపు అంతా బాగుంది సార్, ఋతువు అంతా బాగుంది సార్.
కాయ క్వాలిటీ కానీ ఇప్పుడు ఈ చేను ఎన్ని కోతలు అయిందండి?
కాయ క్వాలిటీ కూడా బాగుంది సార్. ఇప్పటికి 40 కటింగ్, 40 రోజులు మట్టి కోస్తున్నారు సార్.
డైలీ కోస్తున్నారా?
డైలీ కాదు సార్, రోజు ఇస్తుంది సార్.
రోజు మార్చి రోజు 40 అంటే ఇప్పుడు 20 కోతలు అయింది.
20 కటింగ్లు అయింది సార్.
40 రోజులు కటింగ్ మొదలైంది.
అవును సార్.
20 రోజులు కాయ క్వాలిటీ కానీ ఈల్డింగ్ కానీ చూడండి ఎంత బాగుందో. బెండకల్లా మేజర్గా ఏంటంటే ఈ తలకాయ ఒకటి ఇంపార్టెంట్.
కాయ ఇరుతం కూడా
ఇది ఎంత ఎక్కువ వస్తే మనకు దిగుబడి అంత ఎక్కువ వస్తుంది.
అవును సార్, కుచ్చు సార్. అవును కుచ్చు. అవును సార్.
కాయ క్వాలిటీ, కాయ కూడా ఎరగటం ఊరకనే ఫట్ మన్నుతుంది. కలర్ కానీ ఇక్కడ ఏదో రింగులు రావటం కానీ అలాంటిది ఏమీ లేదు. మీకు బాగా నచ్చింది కదా సార్?
నచ్చింది సార్.
కాయ బరువు కానీ ఇట్లా ఎట్లా ఉందండి?
తూకం కూడా అంతా బాగుంది సార్.
కాయ కలరు మార్కెట్లో కొనుగోలు కూడా నమస్తే sir.
మార్కెట్ వెళ్తా కూడా అంతా బాగుంది సార్. కొనుగోలు బాగుంది సార్. నమస్తే Sir.
Okay, thank you. Okay, ఇట్లా నువ్వు ఎట్లా చూపి తోట ఎక్కడ లోనికి వెళ్ళాలి పని. హలో, రోడ్డు మీద ఉంది చాలా అది మెల్లిగా. ఈల్డింగ్ చూడండి, జబర్దస్త్ ఈల్డ్, చిక్కని కాపు దగ్గర దగ్గర. ఇదిగోండి కనుపులు కూడా చూడండి ఎంత దగ్గర ఉందో కాయ. ఇది కాయ ఇప్పుడు కోయాల్సిన కాయ, ఇప్పుడు కోస్తున్నారు కటింగ్ కూడా ఇల్లు. ఇదిగో చూడండి, ఇప్పుడు 20 కోతలు పైన అయింది. ఈ కనుపు కూడా చూడండి దగ్గర దగ్గర, చిక్కని కాపు, కాయ కలర్ కానీ ఎరగటం కానీ ఈజీ ఈజీ పికింగ్. ఇక కలష్ సీడ్స్ కంపెనీ దేవసేన అండి. రైతు సోదరులందరూ వేసుకోవాల్సిన వెరైటీ, చాలా మంచి హైబ్రిడ్ అండి. కాయ కలర్ కానీ ఈల్డింగ్ కానీ చూడండి, ఊరు కాయ కూడా ఎటు పెట్టేటాను కానీ పట్టమని ఇరిగిపోతుంది. కలర్ చూడండి ఎంత బాగుంది. కలష్ సీడ్స్ కంపెనీ దేవసేన. రైతు సోదరులు అందరూ కూడా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. Okay sir, done.